Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one, number one, number one.
నమస్తే. Samanyudi Chethilo Samajika Asthram number 1 న్యూస్కి స్వాగతం. నేను రవీంద్ర. కూటమిలో ఏం జరుగుతుంది? ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూటమిలో కూటమి నేతలు అనుసరిస్తున్నటువంటి విధానాలు, వైఖరి, దానిపై తీవ్రమైనటువంటి స్థాయిలో చర్చ జరుగుతుంది. దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, తెలుగుదేశంలో కీలకమైనటువంటి నాయకులుగా ఉన్నారు. రాయలసీమలో ఆ పేరు వింటే ఒక రకమైనటువంటి vibrations. JC Prabhakar Reddy, JC brothers అంటేనే వారి రాజకీయాలు కానీ వారి ఇంకా డిఫరెంట్ చాలా. ఇలాంటి సందర్భంలో తాజాగా జరిగినటువంటి ఒక ఇష్యూ ఏదైతే నూతన సంవత్సరానికి సంబంధించి వేడుకలు కేవలం మహిళలకు మాత్రమే అని పెట్టారు. దానికి సంబంధించి బీజేపీ నేతలు కొంతమంది మహిళలు మాట్లాడారు. ఇటువంటి సందర్భంలో madhavi latha కానీ అలాగే కొంతమంది దానికి రెస్పాండ్ అయ్యారు. ఇటువంటి తరుణంలో ఏదైతే madhavi latha యామినిపై jc prabhakar reddy చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో ఇప్పుడు పెద్ద దుమారం రేపాయి. ఒక రకంగా చెప్పాలంటే కూటమికి లీడర్గా ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఒక హెడ్ఏక్ ఇష్యూగా మారిపోయింది. పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ బాగా నడుస్తుంది. ఆయన మాట్లాడినటువంటి తీరు కానీ, ఆయన చేసినటువంటి కామెంట్స్ కానీ ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలో ఒక రకమైనటువంటి అసంతృప్తి, అనిశ్చితి, గందరగోళం, అయోమయం, వీటన్నిటికీ కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. jc prabhakar reddy ఎందుకు అలా మాట్లాడారు? తాడిపత్రి ఆ ప్రాంతంలో చాలా ముఖ్యమైనటువంటి, ఓవరాల్గా చెప్పాలంటే రాయలసీమలో చాలా కీలకమైనటువంటి వ్యక్తులు. ఇప్పుడు తాడిపత్రి అసెంబ్లీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కూడా వారి కుమారుడే జేసీ అస్మిత్ రెడ్డి. ఇటువంటి సందర్భంలో మహిళల పట్ల ఏ రకమైనటువంటి భావనతో ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఇదేనా మాట్లాడేది? ఆయన చేసినటువంటి కామెంట్స్ కానీ అలాగే మాట్లాడిన తీరు మనందరికీ తెలుసు. అంటే పచ్చి బూతులు కూడా మాట్లాడారు. మీడియాలో వచ్చినటువంటి సందర్భంలో బీప్ సౌండ్స్ వేశారు అక్కడ. అంటే ఒక మహిళను ఏ రకమైనటువంటి విధానంతో ట్రీట్ చేశారు, అది ఒక ప్రశ్న అయితే, ప్రధానంగా కూటమి అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ, ఈ మూడు పార్టీల కలయికే కూటమిగా అవతరించింది. రాష్ట్రంలో అధికారంలోకి రావటానికి ఎంతో ప్రత్యేకమైనటువంటి వ్యూహంతో అడుగులు ముందుకు వేశారు. ఇటువంటి సందర్భంలో ఇప్పుడు కూటమిలో భేదాభిప్రాయాలు వచ్చాయా అంటే ఖచ్చితంగా వచ్చాయి. ఎందుకనంటే భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవ్వరూ కూడా jc prabhakar reddy చేసినటువంటి వ్యాఖ్యలకు వారు అంగీకారంగా లేరు, అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించి మంత్రి సత్యకుమార్ కానీ కొంతమంది ఎమ్మెల్యేలు కూడా దీనిపై తీవ్ర స్థాయిలో చాలా ఎక్కువగా వారి యొక్క అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆయన బహిరంగ క్షమాపణ చెప్పకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి అని. అంటే ఆయన ఒక వ్యక్తిగా మాట్లాడారా లేకపోతే పార్టీకి సంబంధించిందని పక్కన పెడితే కనుక ఇప్పుడు jc prabhakar reddy చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అది పార్టీ ఇమేజ్, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ యొక్క ఇమేజ్ డ్యామేజ్ అయ్యే విధంగా ఉంది అనేది. అది ఎవరు కూడా ప్రత్యేకంగా చెప్పక్కర్లా, ఎందుకంటే ఆయన మాటల తీరునే మనం అర్థం చేసుకోవచ్చు. వీరు కూడా వారు పరస్పర ఫిర్యాదులు చేసుకోవడం, అలాగే జాతీయ మహిళా కమిషన్కి ఫిర్యాదు చేయటం, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. madhavi latha కానీ అలాగే సాదినేని యామిని, ఈ ఇద్దరిపై ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఇప్పుడు ఇది డిమాండ్. ఇటు పక్కనేమో బీజేపీ నాయకులు కూడా నేతలు, మహిళా నేతలు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అక్కడ పార్టీ జరిగినటువంటి తీరుని తప్పుపట్టారు. అక్కడ డ్రగ్స్ ఎక్కువగా వినియోగించబడతాయి, అలాగే గంజాయి వాడతారు, ఇటువంటి పార్టీలకు మహిళలు యువతులు వెళ్ళటం అవసరమా అని చెప్పి వారు ప్రశ్నించారు. సెల్ఫీ వీడియోలు సోషల్ మీడియా వేదికగా పెట్టారు. మరి ఇలాంటి తరుణంలో ఇదొక ముఖ్యమైనటువంటి పరిణామంగా రాజకీయంగా, ఎందుకనంటే కూటమి అంటే మూడు పార్టీలు కలయికతో ఒక మిత్రపక్షంగా ఉన్నారు. ఈయన వ్యవహార శైలితో ఇప్పుడు బీజేపీలో తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంది. సత్యకుమార్ కానీ మంత్రి, అలాగే పార్థసారథి రాయలసీమకు సంబంధించి కొంతమంది ఆయన క్షమాపణ చెప్పాల్సిందే, లేదంటే మాత్రం తీవ్రమైనటువంటి పరిస్థితులు పరిణామాలు ఉంటాయని. దీనికి సంబంధించి ఇప్పటికే ముఖ్యమంత్రితో jc prabhakar reddy మాట్లాడినట్లు, ఫుల్ క్లాస్ పీకినట్లు ఒక చర్చ ప్రచారం జరుగుతుంది. త్వరలోనే jc prabhakar reddy తెలుగుదేశం పార్టీని వీడబోతున్నారని రకరకాల ఇంకా ఇష్టం వచ్చినట్లు వారు ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు రాస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. ఇష్యూ దొరకాలి కానీ దాన్ని పట్టుకొని ఎన్నో రకాలుగా ప్రచారం చేస్తుంటారు సామాజిక మాధ్యమాల్లో, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో. సో ఇలాంటి తరుణంలో ఇప్పుడు ఇది ఏ రకమైనటువంటి టర్న్ తీసుకుంటుంది? ఎందుకనంటే ఇప్పటికే రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన చేస్తుంది కూటమి ప్రభుత్వం అనేది ఉంది. ఒకవేళ ఈ వ్యవహారం ఇదే కంటిన్యూ అవుతే ఇట్లా భారతీయ జనతా పార్టీ వైదొలిగే అవకాశాలు ఉన్నాయి. దాని ద్వారా కూటమి ప్రభుత్వానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయేమో అనేది ఒక చర్చ మళ్ళీ రాజకీయ వర్గాల్లో. మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ సమస్యకు పరిష్కారం ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా ఫుల్ స్టాప్ పెడతారనేది చాలా కీలకంగా మారినటువంటి అంశం. మొత్తానికైతే భారతీయ జనతా పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ మధ్య ఒక తీవ్రమైనటువంటి గ్యాప్ వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి అనేది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ఈ టాపిక్పై మీ యొక్క విలువైనటువంటి అభిప్రాయాలు, సలహాలు, సూచనలు దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
చేతిలో సామాజిక అస్త్రం. Number one, number one, number one, number one.